చేస్తున్నప్పుడు, మరి ఆ యొక్క న్యాయం తీరుతున్నప్పుడు, మరి గుహలో దాక్కున్నప్పుడు, పారిపోతున్నప్పుడు, ప్రతి విషయంలో కూడా దావీదు వెంట ఏమొస్తున్నాయంటే కృప వస్తుంది, క్షేమం వస్తుంది. కృప క్షేమములు నా వెంట వచ్చును. చిరకా మరి చిరకాల చిరకాలము కూడా దేవుని మందిరములో ఆయన ప్రార్థన చేస్తున్న సందర్భం మనకు కనిపిస్తా ఉంది. దావీదును బట్టి ఇరవై మూడో కీర్తన బట్టి మనం కూడా ఎలా ఉందో చూసి రండి వెళ్ళి. ఆ దేశం ఏంటి, ఆ దేశం పొడుగెంత, వెడల్పు ఎంత, అక్కడ ఉన్న ప్రజలు ఎలా ఉంటోళ్ళు, ఆ ప్రజల భూభాగం ఎలా ఉంది, అక్కడ ఉండే పంటలు ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్న చెట్లు ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్న పండ్లు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఒక పన్నెండు రకాల ప్రాజెక్ట్ వర్క్లు అప్పగి అప్పగించాడంటండి. ఈ పన్నెండు రకాల ప్రాజెక్ట్ వర్క్ వీళ్ళు కరెక్ట్ గా చేసి చూసి చూసినట్టు చెప్పమంటే ఈ పన్నెండు మందిలో పది మంది ఏమో తప్పుడు సమాచారం చెప్పారు. పరలోకం ఉందని మనం నమ్ముతా ఉన్నాం, మనం చనిపోతే ఇక్కడ కన్ను మూస్తే అక్కడ కళ్ళు తెరుస్తామని నమ్ముతా ఉన్నాం.
అన్నారు.
సరే, ప్రార్థన చేసుకుందాం. మరి చెప్పబడినటువంటి సాక్ష్యాల నిమిత్తమై కొద్ది నిమిషాలు అందరూ దేవుని యొక్క సహాయం కొరకు ఆయన చేసే అద్భుత కార్యాల గురించి మనం ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకుందాం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు ఈ ఉదయకాల సమయంలో SARVATRIKA SANGHAM group ద్వారా, ప్రభా యొక్క ఆన్లైన్ ద్వారా మేమందరము ప్రభా ఇంతవరకు ప్రార్థనలో, పాటల్లో, ఆరాధనలో, వాక్య సందేశంలో మీరు నడిపించిన విధాన్ని బట్టి వందనాలు. ఈ ప్రార్థన రిక్వెస్ట్ల కార్యక్రమంలో ప్రభా నాయన నీ బిడ్డలు సాక్ష్యం చెప్పారు. విక్టర్ బాబు గారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి అమ్మగారు చాలా బలహీనరాలుగా ఉంది. ఆమెను ఒక్కసారి మీరు దర్శించండి. ఆ బిడ్డకున్న ప్రతి బలహీనత తీసివేయండి. ఆరోగ్యము, బలము, శక్తి మీరు అనుగ్రహించమని నామపేట ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. ఆ బిడ్డను మీరు ఒక్కసారి ప్రభా నాయన దర్శించమని మరొకసారి అడుగుతా ఉన్నాం. ఏసు రక్తంతో ప్రతి ప్రభా నాయన శరీర బలహీనత నుండి విడుదల దయచేయండి. ఏసు రక్తం ప్రతి పాపం నుండి విడుదల దయచేయను అని వాక్యం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీ రక్తాన్ని ప్రోక్షించి సంపూర్ణ ఆరోగ్యం, బలమును, శక్తిని మీరు దయచేయమని నీ నామంలో ప్రార్థన చేస్తా ఉన్నాం. ఆ బిడ్డను తాకండి ప్రభా, మీరు ముట్టండి ప్రభా నాయన. వారి కుటుంబంలో ప్రభా బల ప్రభా నాయన ఆ యొక్క పరిచర్య చేస్తున్న నీ బిడ్డలో ప్రభా నాయన ఆ యొక్క భారాన్ని మీరు చూడండి ప్రభా. ఆ బలహీనతను విడుదల దయచేస్తే తన పని తను చేసుకోగలుగుతుంది ప్రభా. అట్టి కృపా ధన్యత ఆ బిడ్డకు దయచేయండి. సంపూర్ణంగా మీరు స్వస్థత కార్యం మీరు జరిగించమని యేసు నామములో ప్రభా నాయన మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. అలాగే హైమావతి గారు వారి యొక్క బిడ్డ వర్షంలో కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. ఆ బిడ్డ యొక్క ప్రభా కుమారుడు మంచి ప్రభా ఎగ్జామ్ లో కూడా ప్రభా నాయన మార్కులు రావాలని ఆ బిడ్డ అడుగుతా ఉంది ప్రభా. నీ కార్యం జరిగించండి. బిడ్డ భవిష్యత్తులో గొప్ప మేలులు పొందుకోవడానికి, అద్భుతాలు చూడటానికి, ఆశ్చర్యకార్యాలు చూడటానికి నీ సహాయం దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. గొప్ప కార్యం చేయండి ప్రభా. బిడ్డను ఇప్పుడే దర్శించండి ప్రభా. నైనా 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 చదువుతున్నప్పుడు చదువులో జ్ఞానము, వివేచన, వివేకము ఆ బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. నాయన అలాగే సంజయ్ గారు వారి యొక్క అత్తగారు ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. నాయన ఇదిగో నాయన బలహీనరాలుగా ఉంది ప్రభా. బిడ్డను శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా ప్రభా నాయన బలపరచ సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. బలాన్ని చేకూర్చండి ప్రభా. తన పని తాను చేసుకోగలట్లుగా శక్తిని పుట్టించమని ప్రార్థన చేస్తున్నాం. గొప్ప కార్యం మీరు చేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. నీకు వందనాలు. అలాగనే ప్రభా ఇంకా గ్రూప్ లో ఎవరెవరైతే ప్రార్థన రిక్వెస్ట్ల వారు కోరుకుంటా ఉన్నారో ప్రతి ప్రార్థనకు నీ జవాబు అనుగ్రహించమని, ప్రతి ప్రార్థనకు గొప్ప కార్యం మీరు చేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం.
కొంతమంది గ్రూపుల్లోకి అటెండ్ అవ్వలేకపోతా ఉన్నారు ప్రభా. వారు కూడా మంచి మనసు దయచేసి ప్రార్థనలో ఎక్కువ సమయం గడపాలని ఒక ఆలోచన, ఆసక్తిని పుట్టించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. రోజంతా కూడా మాకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని, మా ప్రయాణాల్లో మా పనుల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని సహాయం దయచేయండి. మరొకసారి సార్వత్రిక సంఘ గ్రూప్ లో ఉన్న నీ బిడ్డలైన వారు అందరి పట్ల నీ కార్యాలు చేయమని, విక్టర్ బాబు గారిని పట్ల కూడా నీ కార్యాలు చేయమని, ఒక మంచి పని దొరకడానికి కూడా సహాయం దయచేసి కృప దయచేయమని నీ నామంలో ప్రార్థన చేస్తుంది. దీనుడును అల్పుడును ప్రభు బలహీనుడైన నా పట్ల కూడా నీ కార్యం జరిగించండి. మందిరం పట్ల కార్యం జరిగించండి. ఆర్థిక ద్వారాలు మీరు తెరవమని ప్రార్థన చేస్తాం. మందిర నిర్మాణం ఆగిపోయింది ప్రభు, ధనము లేక ప్రభు ఆగిపోయింది ప్రభు. అలా ఆగిపోవడానికి వీలు లేదు ప్రభు. తొందర తొందరగా పని జరగాలి ప్రభు. మార్గం సరళం చేయమని, గొప్ప అద్భుతం మీరు చేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ కార్యం చేయమని మా ప్రభు ఈ రోజంతా కూడా దీవెనకరంగా మీరు మార్చమని. ఇంకా గ్రూప్ లో సత్యనారాయణ గారు ఉన్నారు ప్రభు నాయన, ఇంకా కొంతమంది ప్రభు నాయన నీ బిడ్డలైన వారు ఉన్నారు ప్రభు. వారందరినీ పేరు పేరున మీరు దీవించి నీ కృపలో నడిపించు. మా ప్రభువును రక్షకుడైన యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తండ్రి ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్.